mla గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే market committee chairman Manjula madam కి welcome. EO గారికి.
మనది కాదు సార్, టెంపుల్ వాళ్ళది.
చూసుకున్నారు కదా, ఆ జనరేటర్ అప్పుడు ఒకటి అడిగినారు కదా, అది సాల్వ్ అయిందా?
చేసేసాం మేడం. జనరేటర్ మేము అరేంజ్ చేస్తున్నాం మేడం.
అరేంజ్ చేసుకున్నారు. ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగద్దు, ఇంటరప్షన్ అనేది రావద్దు. అసలే ఎండాకాలం కాబట్టి కొంచెం చూసుకొని చేయండి. ఓకే,
మేడం. నేను ఏసీపీ వర్ధన్నపేట సార్ వస్తారు. తర్వాత హోమ్ గార్డ్స్ ఒక టెన్ మెంబర్స్ మేడం. అట్లనే ఎన్సీసీ వాళ్ళు గన్పూర్ నుంచి అండ్ జనగాం నుంచి ఒక thirty members N C C, women N C C cadets ఒక ten members, men N C C cadets ఒక twenty members madam. Total all together ఒక హండ్రెడ్ మెంబర్స్ డిప్లాయ్ చేస్తాం మేడం. మనకి టెంపుల్ అప్రోచ్ అయిన తర్వాత మేడం, అందరూ అన్ని వెహికల్స్ పైకి వస్తే మనకి ఇక్కడ కళ్యాణానికి వచ్చే భక్తులకు కానీ లేకపోతే. Thank you madam.
మీకు సిబ్బంది అయితే సఫిషియెంట్గా ఉన్నారు కదా?
Enough force ఉన్నారు
ఏమైనా లేదు ఎనఫ్ ఫోర్స్ లేకపోతే చెప్పండి, సిపి గారికి చెప్తాం.
ఉన్నారు మేడం, మాకు ఎనఫ్ స్ట్రెంత్ ఉన్నారు.
ఓకే
మన డివిజన్ ఫోర్స్ ఉంది మేడం. మన జోన్ నుంచి కూడా డీసీపీ వెస్ట్ జోన్ సార్ కూడా
ఓకే,
ఇస్తాను మేడం. Thank you.
సరే ముందే చూసుకోండి, అట్లనే ఎవరికి ఇబ్బంది లేకుండా. ఐడి కార్డ్స్ అని లాస్ట్ టైం మీటింగ్లో మనం అనుకున్నాం కదా, మరి అవి చేస్తున్నారండి? ఐడి కార్డ్స్ చేయండి క్లియర్. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, మళ్ళీ వాళ్ళ ఒక్కరిని పంపించి ఫ్యామిలీని ఆపొద్దు. అది క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి మీరు కూడా సిఐ గారు.
ఇస్తాం మేడం. లాస్ట్ టైం మనకు జఫర్గఢ్ ఎస్ఐ గారు ఉండే మేడం. సార్కి పరిచయం లేక ఈసారి లోకల్ ఆఫీసర్ పెడితే మేడం వాళ్ళే చేస్తారు.
ఓకే ఓకే.
అదే రామ్ చరణ్ లాస్ట్ టైం ఉండే కాబట్టి కోఆర్డినేషన్ లేదు, తనకు తెలియదు వాళ్ళు కాబట్టి ఐడి కార్డు ఉంది వాళ్ళ.
సెవెంత్ రోజు ఒక లోకల్ డాక్టర్, ఎంఎల్హెచ్పి, ఒక ఏఎన్ఎం అండ్ ముగ్గురు ఆశాలు ఉంటారు మేడం సెవెంత్ రోజు. సెవెంత్ తర్వాత నుండి లోకల్ డాక్టర్, ఎంఎల్హెచ్పి.
ఇక్కడ ముందున్న పార్కింగ్ ప్లేస్ పంపిస్తాం మేడం. అదర్వైజ్ ఇప్పుడు మనం పార్క్ చేసినట్టు చేస్తే మొత్తం అన్నదానం పోయే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎంప్లాయీస్ తప్పితే మిగతా వాళ్ళందరినీ అక్కడ మనము మెట్ల కంటే ముందు ఒక ట్వంటీ మీటర్స్ ముందు స్టాప్ చేసి left side, right side parking చేపిస్తాం మేడం. చేసిన తర్వాత కొంతమంది కాలినడకన స్టెప్స్ నుంచి వస్తారు మేడం. కొంతమంది employees and other officers, local officers వాళ్ళు ఘాట్ రోడ్ పై నుంచి వెహికల్స్లో వస్తారు మేడం, ఇంక్లూడింగ్ మన.
ట్యాంక్స్ ఉన్నాయి మేడం, దానికి కూడా సప్లై ఉంది. వాటర్ ప్లాంట్ మేడం, దానికి కూడా సప్లై చేస్తాము. దీనికి టెం స్టెప్స్ ముందు ఒక బోర్ ఉంది మేడం. ఆ బోర్ నుంచి కూడా మనకి ఆల్టర్నేట్గా వేరే వాటర్ కూడా వస్తుంది. బోర్ వాటర్ కూడా సప్లై చేస్తాము. ఇంకొకటి ఏంటంటే మన బ్రిడ్జ్ దగ్గర ఒక బోర్ ఉంది మేడం. దాన్ని కూడా మేము ఆల్టర్ అంటే స్టాండ్ బైగా పెట్టుకుందామని దాన్ని రేపటి వరకు ఈ లైన్కే కల్పిస్తాం మేడం. స్టాండ్ బైగా ఉంటుంది. అంటే ఈ బోర్ ఏమన్నా ఆగినా, మన వాటర్ ఏమన్నా, అది కూడా రన్నింగ్లో పెడుతున్నాము. అది కాకుండా ఒక ట్యాంకర్ వచ్చేసి మన back side, temple back side fifth రోజే తీసుకొచ్చి ఇక్కడనే ఫిల్ చేసి పెడతాం మేడం. ఇంకొకటి వాటర్ ప్లాంట్స్ అని అవి రెండు ట్యాంకర్ కాదు, వాటర్ స్టాల్స్ స్టాల్స్ మేడం.
వాటర్ స్టాల్స్ లెక్క. మనము లాస్ట్ టైం అనుకున్నప్పుడు మీకు ఐడియా ఉందా, ఇక్కడ ట్యాంక్స్ నుంచి డైరెక్ట్ వాటర్ తీసుకోవడం వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి క్యాన్స్ లేకపోతే ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకున్నాం కదా.
అదే మేడం, అట్లనే స్టాల్స్ మేడం.
ఓకే ఓకే, క్యాన్స్ పెట్టుకొని స్టాల్స్ పెడతారా?
క్యాన్స్లో can పెట్టి ఇక్కడ ఒక స్టాల్ మేడం. స్టాల్స్ కూడా పెడతాం మేడం.
ఓకే,
ట్యాంకర్ వెనకాల పెడతాం మేడం.
వెనకాల
వెనకాల two tank. Okay sir,
ఒకటి కింద అంటే కొంచెం అటు పెట్టియండి, ఒకటేమో ఇక్కడ మీరు అన్నట్టుగా బ్యాక్ సైడ్ పెట్టియండి.
back side పెట్టిస్తాం మేడం.
వాటర్ది మటుకు ప్రాబ్లం రావద్దు.
Okay madam.
అని చెప్పేది. ఆ? ఇంకేమైనా ఉన్నాయా? మా ఏమైనా నాయకులు ఏమైనా సజెషన్ ఇస్తారా? సజెషన్ ఇవ్వండి. అదే అడుగుతున్నాను, మీకు సజెషన్ కావాలి మాకు ఏమైనా ఉంటే. ఆ. ఇప్పుడు ఇక్కడ మనం జరిగింది మొత్తం నోట్ చేయించాను. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఏ డిపార్ట్మెంట్ ఏ రకంగా మినిట్స్ కూడా రా- రాస్తున్నాము. మీది బస్సు అది గవర్నమెంట్.
గారు, అట్లనే చైర్మన్ ఎంఆర్ఓ గారు, సిఐ గారు, ఇంకా ఇతర ఆర్డబ్ల్యూఎస్, పిఆర్ అండ్ ఆర్అండ్బి శాఖలకి అందరికి ఈరోజు ఆరో తారీఖున జరగబోయే శ్రీ సీతారాముల కళ్యాణం గురించి ఇక్కడ వల్మిడి టెంపుల్లో రివ్యూ పెట్టుకున్నాము. ఈ రివ్యూలో అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పాల్గొన్నారు. ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా, కళ్యాణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఈ రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాము. అన్ని కూడా ఏర్పాట్లు మంచిగా జరుగుతున్నాయి, ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది రాదు. అట్లనే చుట్టుపక్కల మండలాలలో ఇంకా వేరే నియోజకవర్గాలలో ఉన్న ప్రజలకు కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఈ సీతారామ కళ్యాణము చాలా బ్రహ్మాండంగా వైభవంగా జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడికి వచ్చి సీతారాముల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చూడాలని భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాము. ఇది చాలా ప్ర ప్రఖ్యాతమైన టెంపుల్. కంపల్సరీ భక్తులందరూ కూడా ఖచ్చితంగా రాండి. ఇంకా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అన్నీ కూడా చాలా మంచిగా ఉంది. Thank you.